ఒకటే వచ్చింది. ఆ వచ్చిన ఆయన కూడా అవతలకి వెళ్ళిపోయాడు.
అది అది మాట్లాడట్లేదే పాపం ఆయన.
పార్టీ ఎవడు అడిగాడు ఆయన్ని? పార్టీ ఎవడు అడిగాడు ఆయన్ని? ఆయన ఎవడన్నా బతిన్లాడి పార్టీ పెట్టమన్నారా ఏంది? ఆయనే కదా బతిన్లాడి పార్టీ పెట్టింది. నాకు చేత కాదు, పది మంది కూడా రాలేదు కాబట్టి అంటే జనం ఏమన్నా ఎగబడిస్తే ఇట్ట చేస్తే ఎందుకు ఇస్తారు జనం? ఎందుకోసం ఇవ్వాలి ఈయనకి? ఎందుకు నమ్మాలి ఈయనకి? వీళ్ళ అన్నయ్య పార్టీ పెట్టి పద్దెనిమిది శాతం ఓట్లు ఇచ్చి పద్దెనిమిది సీట్లు ఇచ్చినటువంటి జనాన్ని మోసం చేసి తీసుకెళ్లి పార్టీని విలీనం చేశాడు. అదేమంటే మన్నయ్య అమాయకుడు కాబట్టి అన్నాడు. ఇప్పుడు మరి ఈయన మేధావేగా, పకడ్బందీ వ్యూహం తెలిసిన ఆయన కదా, ఆ వ్యూహం అద్భుతం కదా, నా వ్యూహం నన్ను నమ్మన్నాడు కదా, నమ్మితే ఎవరిని ముంచాడు? నమ్ముకున్నోడిని ముంచాడు. వాళ్ళ అన్నయ్య నమ్ముకున్నోడిని ముంచాడు, ఈయన నమ్ముకున్నోడిని ముంచాడు. ఎవరికి ప్రయోజనం అయింది దీనివల్ల? ఇప్పుడు జనసేనకు సంబంధించి ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ దగ్గర వ్యూహం ఏం లేదు. ఏ వ్యూహం లేకపోవడమే ఆయన వ్యూహం.
అంటే ఇరవై నాలుగు సీట్లు దక్కించుకోవడం కూడా ఇంకా వ్యూహమే అనుకుంటున్నారు జన సైనికులు.
జన సైనికులు అనుకోవట్లేదు, జన సైనికులు తెలుగులో తిట్టుకుంటున్నారు.
హ్మ్. అంటే బయటికి తిట్టట్లేదు.
ఓన్లీ పవన్ కళ్యాణ్ వీరాభిమానులు లేకపోతే అదేది కులగులతో ఉండేటటువంటి వీరాభిమానులు, కులంలో కూడా చాలామంది తిట్టుకుంటున్నారు,
అంటే ఇప్పుడు ఇంకా అది ఉండదేమో. ఆ కొలగొల తగ్గుద్దేమో ఇప్పుడు.
విప విపరీతంగా తిట్టుకుంటున్నారు.
ఈ నంబరొచ్చాక.
ఎందుకు అంటే సో కొంతమంది ఫోన్లు చేసి ఏడుస్తున్నారు అనమాట.
నంబరొచ్చేసాక. హ్మ్. హ్మ్.
ఏంటంటే వా ఇప్పుడు కొన్నిసార్లు మనల్ని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. ఉంటారు.
నేను చాలాసార్లు చెప్పా, తృతీయ ప్రత్యామ్నాయం రావాలి పవన్ కళ్యాణ్ అని మొట్టమొదటి మద్దతు ఇచ్చినోడు నేను. జర్నలిస్ట్గా ఉండి కూడా పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చినోడు నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? తృతీయ ప్రత్యామ్నాయం లేకపోతే అయితే చంద్రబాబు లేకపోతే jagan అంటే రాజకీయం చాలా ప్రమాదకరం.
హ్మ్.